యేసుక్రీస్తు ప్రభువారు అనేక మంది సహోదరులకు జ్యేష్ఠుడు, దేవునికి పెద్ద కుమారుడు అనే విషయాన్ని ఈరోజు మనము నేర్చుకుందాం. మనిషి జన్మ అర్థం కాక దొంగగా మారిన వారు కొంతమంది అయితే, వ్యభిచారులుగా మారిన వారు కొంతమంది అయితే, పదవీ కోరికలతో సాటి మనిషిని చంపేసేవారు కొంతమంది అయితే, దొంగలుగా మోసగాలుగా మారిన వారు కొంతమంది అయితే, ఇలా ఎందుకు మనుషులు మారిపోతున్నారు అనే విషయాన్ని ఏ వ్యక్తి అయినా ఆలోచన చేయగలుగుతున్నాడు అని అంటే ఒక వ్యక్తి కూడా ఆలోచన చేయడం లేదు. దానికి కారణం, ఒక మనిషి తన యొక్క జన్మ రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నము చేయడం లేదు. ఇలా తమ జన్మ రహస్యం తెలియని మనుషులు అనేక మంది చివరికి చావు పేరుతో అనేక మంది నరకంలో గెలిపినటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. కాబట్టి మానవ యొక్క జన్మరహస్యము, పరమార్థం ఏమిటి అని ఆలోచన మనుషులు లోకంలో కోకొల్లలు. ఒక పెన్ ఉంది, ఒక మనిషి ఒక పెన్ను తయారు చేశాడు అనుకోండి. ఈ పెన్ను దేనికి తయారు చేశాడు అంటే రాసుకోవడానికి. ఒక పుస్తకము తయారు చేశాడు అనుకోండి, ఆ పుస్తకం దేనికి తయారు చేశాడు? పెన్నుతో రాసుకొని ఆ విషయాలు భద్రపరచుకోవడానికి. అంటే ఒక పెన్నకి పని ఉంది, ఒక పుస్తకానికి పని ఉంది. అలాగే మనం ఇంట్లో వాడే ప్రతి టీవీకి కానీ అవ్వచ్చు, ఫ్రిడ్జ్ అవ్వచ్చు, ఫ్యాన్ అవ్వచ్చు, వాషింగ్ మిషన్ అవ్వచ్చు, ఐరన్ అవ్వచ్చు, ప్రతి దానికి కూడాను దానికి ఒక పని ఉంది. మరి మనిషికి కూడా ఒక పని ఉంది అనే సంగతి మనిషి మర్చిపోయి మానవుడికి అవసరమైనటువంటి ప్రతి పనిముట్లు తయారు చేసుకుంటున్నాడు. కానీ ఈ మానవుడిని తయారు చేసినటువంటి నిర్మాణకుడైనటువంటి పరమాత్ముని ఏ మనిషి కూడా తెలుసుకునే ప్రయత్నము చేయడం లేదు.
మానవ జన్మ ఎవరి పని నిమిత్తం ఈ లోకానికి వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేయరు. అసలు ఈ దేహాన్ని తల్లి గర్భంలో 9 మాసాలు రూపించి పోషించింది ఎవరో మానవుడు తెలుసుకునే ప్రయత్నం చేయడు. కానీ అన్ని విషయాల మీద పరిశోధన మాత్రం చేస్తాడు. కానీ తాను ఏమై ఉన్నానో, తను ఎక్కడి నుండి వచ్చాడో, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో, తిరిగి ఈ లోకానికి అతని విషయం మాత్రం తెలుసుకునే ప్రయత్నము చేయడం లేదు. ఇక్కడ గమనించాలి, ఏ మనిషి కూడా ఒక మనిషి మరొక మనిషి నిర్మాణం చేయలేడు. ఒక మనిషి తనకు తానుగా నిర్మాణం అనేది చేసుకోలేడు. నిర్మాణం అంటే తయారు చేసుకోలేడు. కానీ దేవుడిచ్చిన మహాజ్ఞానముతో మానవుడు తనకు అవసరమైన ప్రతి పనిముట్లను తయారు చేసుకున్నాడు. ఆ పనికి తగ్గట్టు ఆ వస్తువులు ఆ పదార్థములు పనిచేస్తూ ఉన్నాయి. మరి నీ పనేంటి భూమి మీద? అసలు నిన్ను ఎందుకు నిర్మాణం చేశాడు? ఒక పెన్నుకి తెలుసు, ఒక పెన్ను దేనికి ఉపయోగపడతాడు? రాయడానికి. ఒక బుక్, నోట్స్ బుక్ ఎందుకనంటే అందరి విషయాలు రాసి పొందుపరచుకోవడానికి. ఒక టీవీ ఎందుకనంటే కాయగూరలు పోవడం. ఒక ఐరన్ ఎందుకనంటే బట్టలు నీట్గా ఉండడానికి. ఒక కళ్ళజోడు ఎందుకు నిర్మాణం చేసుకున్నానంటే ఇదిగో ఒక చూపు తగ్గింది కాబట్టి దృష్టికి చూపు పొందడానికి. ఇలాగా ప్రతి మనిషి భూమి మీద తయారు చేసుకున్నటువంటి దేవుని జ్ఞానంతో ప్రతి పనిముట్టికి పని ఉంది, ఆహార పదార్థానికి పని ఉంది. కానీ మనిషి తను ఎవరి పని నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో, ఏమై ఉన్నాడని జన్మరహస్యం తెలుసుకోవడం లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4-6 వచనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4-6 వచనాలు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనము ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవాలని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తు మనలను ఏర్పరచుకొనెను అన్నాడు. అంటే మనిషి జన్మ ఎందుకనంటే తాను ప్రేమించిన యేసుక్రీస్తు ద్వారా. ఎవరు? దేవుడు ప్రేమించాడు యేసుక్రీస్తుని. ప్రేమించిన యేసుక్రీస్తు ద్వారా అనేక మందిని కుమారుని స్వీకరించుటకు, యేసుక్రీస్తు ద్వారా మానవ జాతి దేవునికి కీర్తి కలుగు చేయడానికి యేసుక్రీస్తు ద్వారా మానవుల్ని ఏర్పాటు చేశాడు తండ్రి అయిన దేవుడు. ఆయనకి అంటే తండ్రి దేవుడికి మానవుల ద్వారా పేరు ప్రతిష్టలు తేవాలి, మనకు కాదు. దేవుని చిత్తాన్ని నెరవేర్చే కుమారులు కావాలట. ఈ జగత్తు పుట్టక మునిపే మనల్ని ఏర్పాటు చేసేటట. అంటే సృష్టికి ముందే మానవులు నాకు కావాలి అని, అంటే తన ఆలోచనలో, తన మనసులో, తన ఊహల్లో కూడా మనమే ఉన్నాం. తన రూపంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమైన మనము నివసించడానికి దేహాన్ని ఇచ్చాడు. ఈ దేహాన్ని నివసించడానికి భూమిని ఇచ్చాడు. భూమి మీద మనం ఏం మనకు నచ్చినవన్నీ తినడానికి ప్రతిదీ మన పాదాల కింద ఉంచాడు పరమాత్ముడు. కాబట్టి ఈ జగత్తు పుట్టక మునిపే ఏర్పాటు చేసుకున్నట్ట యేసుక్రీస్తుని ప్రక్కన పెట్టి మనల్ని కన్నాడు. ముందుగా మనల్ని కన్నాడు. అంటే ఆయన ఆలోచనలు ఎప్పుడో ఉన్నాం, ఈ జగత్తు లేనప్పుడే ఉన్నాం. మనం పుడతామని అని ముందే తెలుసు. అది మన జన్మ రహస్యం. దేవుడు మనుషులను ఎందుకు పుట్టిస్తున్నాడంటే ఆయనకి కీర్తి కావాలి, మన ద్వారా ప్రతిష్టలు కావాలి. కానీ ఈరోజు దేవుడు ఎవరో అని చెబుతున్నప్పుడు కూడా ఆయన్నే నిందించి, తిరుగుబాటు చేసి ఆయన నిందించే పిల్లలు, తన పిల్లలు ఈరోజు లోకంలో ఉన్నారన్న సంగతి దేవుడు తెలుసు కూడా ఓర్పు సహనంతో కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి కుమారులు కావాలట, అందుకు అన్నాడు. యేసుక్రీస్తు స్వారూప్యం లాంటి కుమారులు కావాలట, అందుకు అన్నాడు. యేసుక్రీస్తు ద్వారా మనం తండ్రి అయిన దేవునికి మంచి పేరు తీసుకురావాలి, అందుకన్నాడు. ఎప్పుడంటే సృష్టికి ముందే తన ఆలోచనలో మనకి క్రీస్తు ద్వారా కావాలని కోరుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29లో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29 వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. యేసుక్రీస్తు భూమి మీద దేవుడు కాదు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి ప్రథమ కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు. మనుషులందరూ ఏం చేశారంటే తండ్రి అయిన దేవుడు ఆయనకి లోకంలో మానవ జన్మ రహస్యం చెప్పమని పంపితే మనుషులందరూ ఆయన దేవుడిగా చేసి పూజలు మొదలెట్టారు. ఆలోచించేయండి. యేసుక్రీస్తు ప్రభు లాంటి పిల్లలు కావాలని దేవుడి కోరిక. క్రీస్తు ఎలా అయితే భూమి మీదకి వచ్చి ఆయనకి కీర్తి, పేరు, ప్రతిష్టలు తీసుకొచ్చాడో, ఈ భూమి మీద వచ్చిన ప్రతి మనుషుడు తండ్రి అనే దేవునికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి. అప్పుడు ఆ జన్మకు సార్థకమవుతుంది. కాబట్టి సహోదరి సహోదరులారా, మీరు కానీ నేను కానీ ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని ప్రేమించడం వలన, యేసుక్రీస్తు లాంటి కుమారులు కావాలట, యేసుక్రీస్తు స్వారూప్యం కలిగిన కుమారులు కావాలట, యేసుక్రీస్తులాగా పేరు ప్రతిష్టలు తెచ్చే కుమారులు కావాలట.
అది మన జన్మరహస్యం. అందుకు మనల్ని కన్నాడు. ఈ భూమి మీద ప్రతి వస్తువుకి, ప్రతి ఆహార పదార్థానికి పని ఉంది, మనకి పని ఉంది. ఏంట పని అంటే తండ్రి అయిన దేవునికి మంచి పేరు తీసుకురావాలి, పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. యేసుక్రీస్తు స్వారూప్యం కలిగిన వారుగా మనం ఉండాలి. కాబట్టి దయతో ఇంకా అనేక విషయాలు మనం నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అనేక విషయాలు తెలియాలంటే 8790538108 కాల్ చేయండి. బైబిల్ చూడకుండా దయించి నా ప్రసంగాలు ఎవరు కూడా వినొద్దు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగా ప్రేమించును గాక. God bless you.